Hello everyone, welcome back to my YouTube channel Aruna's vantillu. ఈరోజు సింపుల్గా అండ్ టేస్టీగా ప్రాన్స్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూద్దాం రండి. కావలసిన పదార్థాలు: హాఫ్ కేజీ ప్రాన్స్, నానబెట్టిన చింతపండు, 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి, మెంతులు, హోల్ గరం మసాలా, జీడిపప్పు, ధనియాలు, కొబ్బెర, పచ్చిమిర్చి అండ్ కరివేపాకు. మెంతులు, హోల్ గరం మసాలా అండ్ ధనియాలు వేసి సిమ్లో ఫ్రై చేసుకుందాం. చూసారు కదండి, దోరగా వేగిపోయిన హోల్ గరం మసాలాని మిక్సీలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. మళ్ళీ సేమ్ ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, జీడిపప్పు, కొబ్బరి, అల్లం వెల్లుల్లి, కరివేపాకు, పచ్చిమిర్చి వీటన్నింటిని కూడా ఒక 2 మినిట్స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుందాం. చూసారు కదండి, ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే చాలు. దీన్ని ఇప్పుడు మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. అరే గరం మసాలా సేమ్ ప్యాన్లో ఒక 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ముందుగా మనం క్లీన్ చేసి పెట్టుకున్నాం కదండి ప్రాన్స్, ఇవి వేసేద్దాం. ముందుగా ఫ్రై చేసిన ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ మిక్స్లో వేసుకున్నాం కదండి. ఇప్పుడు దీన్ని ఫైన్ పేస్ట్ కింద చేసుకుందాం. చూసారు కదండి, ఈ ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ ఇలా ఫైన్గా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇక్కడ ప్రాన్స్ ఫ్రై అవుతున్నాయండి. ఇందులో చాలా వాటర్ ఉంటుంది. ఇదంతా వాటర్ అంతా వెళ్ళిపోయేదాకా ప్రాన్స్ని డ్రైగా బాగా ఫ్రై చేసుకుందాం. చూసారు కదండి, ప్రాన్స్ ఇలా ఫ్రై అయిపోవాలి. వాటర్ అంతా వెళ్ళిపోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై అయిన ప్రాన్స్ని మనం ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. మసాలా పేస్ట్ని వేసుకుందాం. ఇప్పుడు ఇందులో తగినంత పసుపు, కారం, ఉప్పు, కారం, పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఈ పేస్ట్ని మూత పెట్టి ఒక 5 మినిట్స్ సిమ్లో ఉడికిద్దాం. 5 మినిట్స్ అయింది కదండి, ఇప్పుడు చూద్దాం రండి ఉడికిందో లేదో. ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చింది కదండి, ఇది అయిపోయినట్టే. ఇప్పుడు మనం ముందుగా తీసుకుని పెట్టుకున్న చింతపండు రసాన్ని యాడ్ చేసుకుందాం. చింతపండు రసం యాడ్ చేసుకున్నాం కదండి, ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో బాయిల్ అవ్వనిద్దాం. 5 మినిట్స్ హై ఫ్లేమ్లో ఉడికించుకున్నాం కదండి. ఇప్పుడు మూత తీసి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ప్రాన్స్ని ఇందులో యాడ్ చేసుకుందాం.
ప్రాన్స్ యాడ్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు దీన్ని ఒక 10 మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేయం. ఫ్రై చేసుకున్న ప్రాన్స్ని యాడ్ చేసాం కదండి. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి 10 మినిట్స్ సిమ్లో కుక్ అవ్వనిద్దాం. 10 మినిట్స్ అయింది కదండి. ఇప్పుడు ప్రాన్స్ కర్రీ అయిందో లేదో చూద్దాం. వావ్, అయిపోయిందండి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకోండి. నా దగ్గర కొత్తిమీర లేదు కాబట్టి నేను కసూరి మేతి యాడ్ చేస్తున్నాను. దీని ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, ప్రాన్స్ కర్రీ ఈ కన్సిస్టెన్సీ వస్తే చాలండి. ఇంకా ఆఫ్ చేసుకోవచ్చు, అయిపోయినట్టే. చపాతీలోకి రైస్లోకి చాలా బాగుంటుందండి. కుదిరితే మీ ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి. ప్రాన్స్ కర్రీ అయిపోయింది కదండి. ఇప్పుడు దీన్ని వేడి వేడి రైస్లోకి సర్వ్ చేసుకుందాం. సర్వ్ చేసుకుని టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. ప్రాన్స్ కర్రీ చాలా అంటే చాలా టేస్టీగా. Please like, share and subscribe to my channel. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. Thank you for watching. Bye అండి.